2 ఎకరాల పొలం ఉన్నవారు కూడా హౌసింగ్ లోన్ ద్వారా సొంతింటి కల నెరవేర్చుకునే అవకాశాన్ని కేంద్రం కల్పించిందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని Union Bank manager Abdul Farooq తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద బ్యాంకుల నుంచి హౌసింగ్ లోన్ ద్వారా వ్యవసాయ రాబడి ఉన్నవారు కూడా సొంతింటి కలను నెరవేర్చుకోవచ్చని ప్రకాశం జిల్లా Komarolu Union Bank manager Abdul Farooq తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో నిరుద్యోగులకు, ఆర్థికంగా వెనుకబడిన వారికి సొంత ఇంటి కోసం బ్యాంకుల ద్వారా ఆర్థిక సాయం అందించేవారని, కానీ తాజాగా వ్యవసాయం చేసేవారు కూడా వారి రాబడిని బట్టి సొంత ఇంటి నిర్మించుకునే అవకాశాన్ని బ్యాంకుల ద్వారా కేంద్రం కల్పించిందని అన్నారు. ఎంతో కొంత పొలం ఉన్నవారు వారి వార్షిక ఆదాయం ధృవీకరణ పత్రంపై తహసీల్దార్ సర్టిఫికేట్ ఇస్తే దాని ఆధారంగా బ్యాంకులు సొంతింటి నిర్మాణానికి లోన్ ద్వారా ముందుకు వస్తారని తెలిపారు. కావున మండలంలోని రైతులందరూ కూడా యూనియన్ బ్యాంక్ను సంప్రదించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇంటికి లోన్ తీసుకోవాలని కోరారు.
అంతకుముందు హౌసింగ్ లోన్ అంటే ఇల్లు కట్టుకోవడానికి, గృహమే కదా మన స్వర్గసీమ లాగా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గృహం ఉండాలి. సో ఆర్థిక ఆదాయం అంతంతగా లేని వాళ్ళకి, ఉద్యోగస్తులు కాని వాళ్ళకి, బిజినెస్ మెన్ కాని వాళ్ళకి కంపల్సరీ అంతమంది ఐటీఆర్ అడుగుతున్నారు, లేకపోతే పే స్లిప్స్ అడుగుతున్నారు. కానీ అగ్రికల్చర్ ఇన్కమ్ ఉన్నా కూడా హౌసింగ్ లోన్స్ ఇవ్వడం అనేది ఇప్పుడు కొత్తగా చెప్పారు. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY కింద వాళ్ళకి వార్షిక ఆదాయము మన ఎంఆర్ఓ సర్టిఫికేషన్ పైన వాళ్ళకి పొలం గినక ఉంటే 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ ఆ పొలం మీద వచ్చే ఆదాయం మనకి ఎంఆర్ఓ సర్టిఫికేషన్ చేసి ఇస్తే ఆ బేస్ చేసుకొని కూడా హౌసింగ్ లోన్ అనేది బ్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. సో తెలియని వాళ్ళు హౌసింగ్ లోన్ కట్టుకోవాలి, హౌసింగ్ లోన్ తీసుకోవాలి అన్న ఉత్సుకత, కుతూహలం ఉన్న వాళ్ళు కూడా బ్యాంకుని సంప్రదించి వాళ్ళకి ఇన్కమ్ క్రైటీరియాను చూపిస్తే వాళ్ళకి తగు విధంగా వాళ్ళకి ఎంత అమౌంట్ అయితే వాళ్ళు ఇస్తారో అంతే అమౌంట్కి వాళ్ళ ఎలిజిబిలిటీ దాన్ని బట్టి, వాళ్ళ సిబిల్ స్కోర్ని బట్టి మనం హౌసింగ్ లోన్ కూడా Union Bank of India Komarolu శాఖ వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. దయచేసి సంప్రదించగలరు. ఈ మీడియా ద్వారా నేను ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను.